అండి అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ బ్లాగ్స్లోనండి నేను ఫిఫ్టీ ఫోర్ ఏజ్, ఈ ఏజ్లో కూడా మార్నింగ్ కంపల్సరీ ఫైవ్ టు, ఒకప్పుడైతే ఫైవ్ టు సెవెన్ చేసేదాన్ని, ఇప్పుడు కొద్దిగా తగ్గించుకున్నాను ఎక్సర్సైజ్లు. ఎందుకంటే నాకు తెలిసింది ఒకటి, ఏజ్ పెరిగే కొద్దీ మనం కొద్దిగా ఎక్సర్సైజ్లు తగ్గించుకుంటేనే మంచిది అని. ఎందుకంటే కిచెన్లో వర్క్ ఉంటుంది, సో మనకు వేరే వర్క్ కూడా ఉంటుంది కాబట్టి ఓవరు స్ట్రెస్ అనేది మనకు కలుగుతుంది. అందుకోసం అనేసి నేను కొన్ని ఎక్సర్సైజులు తగ్గించాను. ఎన్ని తగ్గించినానండి కంపల్సరీ వెయిట్ అంటే మెయింటైన్ చేయటానికి, ఉన్న పొట్ట ఎక్కువ పెరగకుండా ఉండటానికి, అలాగే ఇక ఎన్ని ఉన్నా సరే అండి మార్నింగ్ ఒకవేళ నేను లేచి ఎక్సర్సైజ్లు ఈ చెయ్యలేకపోతే ఈవినింగ్ అయినా సరే, అంటే రోజులో ఏదో ఒక పూట ఈ మోకాలకు సంబంధించిన ఎక్సర్సైజులు మాత్రం కంపల్సరీ చేసుకుంటాను. అంటే ఇవి మాత్రం, అంటే ఏవి చేసినా చెయ్యకపోయినా ఇప్పుడు నేను చూపించే ఈ ఎక్సర్సైజులు మాత్రం మోకాళ్ళ నొప్పుల కోసం అనేసి తప్పకుండా చేసుకుంటాను. ఎందుకంటే ఆ మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన ఈ ఎక్సర్సైజులు చెయ్యటం వల్లే నాకు మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గాయి. సో నేను ఎంత చలాకీగా ఉంటాను రోజంతా, అలాగే డ్యాన్సులు వేస్తాను. వేరే ఛానల్లో నా షార్ట్స్ కూడా డ్యాన్సులు వస్తూ ఉంటాయి. ఫిఫ్టీ ఫోర్ ఏజ్లో కూడా నేను డ్యాన్సులు వేస్తూ ఉన్నాను అంటే జస్ట్ ఈ ఎక్సర్సైజుల వల్లేనండి. ఎందుకంటారా, ఖాళీగా కూర్చొని మనము అలాగా కూర్చుంటే ఎక్కడివక్కడ పట్టేస్తాయి, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయే కానీ తగ్గవు. సో మనము కంపల్సరీ మన మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవాలంటే ఎక్సర్సైజ్లు అనేవి కంపల్సరీ చేయాలి. కానీ నేను చెప్పబోయే ఈ ఎక్సర్సైజ్లు అన్నీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మోకాళ్ళ నొప్పులు అనేవి మనకు విత్ ఇన్ వన్ వీక్లోనే తగ్గుముఖం పడతాయి. సో అలాంటి ఎక్సర్సైజ్లు చెప్పాను కదా నేను ఈరోజు కేవలము ప్రతిరోజు మానకుండా చేసే ఎక్సర్సైజ్లు అండి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, అవి మోకాళ్ళ నొప్పులు ఏంటి అనేది మీతోటి షేర్ చేస్తాను. మీకు కానీ మోకాళ్ళ నొప్పులు ఉంటే ఇవి రెగ్యులర్గా వేసుకోండి, ఈ ఎక్సర్సైజులు చెయ్యండి, తప్పకుండా మీ మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుముఖం పడతాయి.
ముందుగా మనము యోగా మ్యాట్ మీద కూర్చొని కాళ్ళను చాపేసి పాదాలను ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అలాగా ఒక పదిసార్లు అనాలి. ఆ తర్వాత పాదాలను క్లాక్ వైజ్ ఒక పదిసార్లు, యాంటీ క్లాక్ వైజ్ ఒక పదిసార్లు తిప్పాలి. ఆ తరువాత పాదాలను కాళ్ళను కొద్దిగా ఎడమ చేసి పాదాలను క్లాక్ వైజ్ టెన్ టైమ్స్, అంటే ఇలాగ నేను చూపించిన విధంగా టెన్ టైమ్స్, అదే విధంగా ఇలాగే తిప్పుతూ దీనిని పదిసార్లు అయిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో పదిసార్లు కాళ్ళను పాదాలను ఇలాగ తిప్పుతూ ఉండాలి. దీనివలన ఈ కాళ్ళకంతా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుందని చెప్తారు. ఇక ఇవన్నీ అయిన తర్వాత మోకాళ్ళ నుంచి ఇలాగ తట్టుకుంటూ ఒక ముప్పై నుంచి నలభై సార్లు కొట్టటం వలన గుజ్జు పెరుగుతుందనేసి చాలా మంది అంటే నిపుణులు చెప్పారు. మోకాళ్ళ నొప్పులకు ఇలాగ చెయ్యటం వలన గుజ్జు పెరుగుతుంది అనేసి. సో ఇది థర్టీ టు ఫార్టీ టైమ్స్ చేసిన తరువాత ఇక మన మోకాళ్ళను ఇలాగ పెట్టేసుకొని ఇంకొక కాలును కొద్దిగా పైకి లిఫ్ట్ చేసేసి టెన్ కౌంట్ చేయాలి. అలాగా టెన్ కౌంట్ చేసి ఫైవ్ టైమ్స్ ఒక కాలుతోటి, ఫైవ్ టైమ్స్ అయిపోయిన తరువాత మరొక కాలుతోటి ఇలాగే చేసుకోవాలి. ఇక ఇది కూడా చేసిన తరువాత మీ దగ్గర ఇలాంటి రోలర్ ఉన్నా పర్వాలేదు, ఒకవేళ లేకపోతే పాత బ్లాంకెట్ కానీ, లేదు అనుకుంటే ఒక రెండు మూడు టవల్స్ అయినా కలిపి ఇలాగ రౌండ్గా వచ్చేలాగా తయారు చేసుకొని, ఇది అండి ఇప్పుడు చెప్పబోయేది మోకాళ్ళ నొప్పులను తగ్గించటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. సో రెగ్యులర్గా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేసుకోవటం వల్లనండి చాలా బెనిఫిట్స్ అనేవి మనకు ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి యూజ్ అవుతుంది. సో ఇలాగ రోల్ మీద ఇలాగ కాళ్ళను మోకాళ్ళ కింద పెట్టేసి రోల్ను మోకాళ్ళను గట్టిగా ప్రెస్ చేసి టెన్ కౌంట్ చేయాలి. అలాగా టెన్ కౌంట్ చేసుకుంటూ ఒక కాలుతోటి ఫైవ్ టైమ్స్, ఇదే విధముగా రెండవ కాలుతో కూడా టెన్ కౌంట్ చేసి ఫైవ్ టైమ్స్ చేసుకోవాలి. రెండు కాళ్ళతోటి ఇలాగ చేసుకున్న తరువాత రోలర్ను తెచ్చి పాదము దగ్గర చూపించిన విధంగా ఈ రోలర్ను ఉంచేసి మోకాలు దగ్గర ప్రెస్ చేసి టెన్ కౌంట్ చేస్తూ ఒక కాలుతోటి ఫైవ్ టైమ్స్, అలాగే మరొక కాలుతో కూడా ఫైవ్ టైమ్స్ ఈ ఎక్సర్సైజ్ను చేసుకోవటం వలన మనకు మోకాలు నొప్పులు అనేవి తగ్గుతాయి. ఇక ఇది కూడా అయిన తర్వాత మీ దగ్గర ఇలాంటి వేయింగ్ బ్యాగ్స్ ఉంటే పర్లేదు, లేదు అనుకుంటే ఇవి లేకుండా కూడా నెక్స్ట్ ఎక్సర్సైజ్ అనేది చేసుకోవచ్చు. ఇవి వేసుకోవటం వలనండి మనకు కాళ్ళు అనేవి స్ట్రాంగ్ అవుతాయి, వీక్నెస్ అనేది తగ్గుతుంది కాళ్ళల్లో. సో మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, కాళ్ళు బలంగా తయారవ్వటానికి ఈ వేయింగ్ అనేటివి చాలా యూజ్ అవుతాయి. ఈ బరువు పెట్టుకొని చెయ్యటం వలన మనకు కాళ్ళు స్ట్రాంగ్ అయ్యి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. సో ఇలాగ ఒక కాలుతోటి ఇలాగ కాళ్ళు కొద్దిగా పైకి లిఫ్ట్ చేసేసి మోకాళ్ళ దగ్గర ప్రెస్ చేసి టెన్ కౌంట్ చేస్తూ ఫైవ్ టైమ్స్ ఒక లెగ్ తోటి చెయ్యాలి. అదేవిధంగా ఒక కాలు ఫైవ్ టైమ్స్ టెన్ కౌంట్ తోటి అయిపోయిన తరువాత మరొక లెగ్గుతోటి సేమ్ ఇలాగే కాళ్ళు పైకి లిఫ్ట్ చేసి టెన్ కౌంట్ చేసుకుంటూ ఫైవ్ టైమ్స్ మరొక లెగ్ తోటి కూడా చేసుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ కూడా అయిపోయిన తరువాత నెక్స్ట్ ఒక కాలును మన హిప్ వరకు ఫోల్డ్ చేసుకుంటూ టెన్ కౌంట్ చేయాలి. అలాగా ఒక్కొక్క కాలుతోటి టూ టైమ్స్ చేసుకోవాలి, అంటే మనకు ట్వంటీ కౌంట్ అనేది వస్తుంది. సో ఒక కాలు అయిపోయిన తరువాత రెండవ కాలుతోటి టెన్ టెన్ కౌంట్ చేసుకుంటూ అలాగా టూ టైమ్స్ చేసుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ వలన మోకాళ్ళల్లో గుజ్జు పెరుగుతుందని చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పారండి. మనకు యోగాలో కానీ ఈ మోకాళ్ళకు సంబంధించిన ఎక్సర్సైజ్లో కానీ ఈ కాల్ని ఇలాగ ఫోల్డ్ చేసుకొని చాపటం వలన మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుందనేసి చాలామంది చెప్పారు. సో మనము మోకాళ్ళ నొప్పులు తరగా తగ్గాలి, మనకు మోకాళ్ళలో గుజ్జు పెరగాలి అంటే కంపల్సరీ ఈ ఎక్సర్సైజ్ అనేది చేసుకోవాలి. ఇలాగ టెన్ టెన్ కౌంట్ చేసుకుంటూ రెండు కాళ్ళతోటి చేసుకొని తర్వాత ఇక రిలాక్స్ అనేది అవ్వాలి. టెన్ కౌంట్ చేసుకుంటూ లాంగ్ బ్రీత్ తీసుకొని ఇక ఒక్క ten to eleven times count చేస్తూ ఇలాగ శవాసనములో ఉండిపోవాలి. ఇక శవాసనం నుంచి బయటికి వచ్చేసి తరువాత ఒక చైర్ తీసుకొని, ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఒక లెగ్ తోటి సైడుకు చూపించిన విధంగా లెగ్గును ఇలాగా చాపుతూ ఉండాలి. ఒక లెగ్గుతోటి ట్వంటీ టైమ్స్ అంటే టెన్ కౌంట్ చేసుకుంటూ ఒకసారి ఒక కాలును, టెన్ కౌంట్ చేసుకుంటూ మరొక కాలును, అలాగా ఒక్కొక్క కాలు టెన్ కౌంట్ చేసుకుంటూ టూ టైమ్స్ అంటే ట్వంటీ కౌంట్ లాగా చేసుకోవటం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరిగి మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి చాలా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ ఇవి రెండు అయిపోయిన తరువాత ఇప్పుడు నేను చూపించిన విధంగా మోకాళ్ళను అలాగా హాఫ్ ఫోల్డ్ చేయాలి. దానివల్ల కూడానండి మనకు కాల్ స్ట్రెంగ్త్ అవుతుంది, మోకాళ్ళ నొప్పి కూడా తగ్గుతుంది. ఇవి కూడా ఒక కాలుతోటి టెన్ కౌంట్ చేసుకుంటూ మరొక కాలుతోటి టెన్ కౌంట్ చేసుకుంటూ అలాగా టూ టైమ్స్ ఇది కూడా చెయ్యాలి. అంటే టోటల్ నెంబర్ ఒక కాలుకు ట్వంటీ, మరొక కాలుకు ట్వంటీ వస్తుంది. ఒకేసారి ట్వంటీ కౌంట్ చేయటం వలన ఒక కాలు అనేది త్వరగా పెయిన్ ఇస్తుంది కాబట్టి ఒక్కొక్క కాలు టెన్ కౌంట్ చేసుకుంటూ వన్ టైము, అది అయిపోయిన తర్వాత మరొక కాలుకు షిఫ్ట్ అయ్యి టెన్ టైము కౌంట్ చేసి అలాగ టూ టైమ్స్ ఆల్టర్నేట్గా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలాగ హాఫ్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. హిప్ వరకు కాళ్ళు తీసుకురానవసరం లేదు. నెక్స్ట్ అండి, ఇది అయిన తరువాత ఇలాగ కాళ్ళు అనేది బ్యాక్ తోసేసటం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గి మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. వీటికి మీరు బరువు పెట్టుకొనైనా చెయ్యొచ్చు, లేదు బరువు తీసైనా చెయ్యొచ్చు. నేను మాత్రము బరువు పెట్టుకొనే చేస్తాను, ఎందుకంటే కాళ్ళల్లో ఎముకలు బలం పడి వీక్నెస్ అనేది తగ్గుతుంది కాబట్టి. సో ఇలాగా నేను చూపించిన విధంగా ఒక కాలుతోటి టెన్ కౌంట్ చేసి వన్ వన్ టైము, రెండో కాలుతోటి టెన్ కౌంట్ చేసి మరొకసారి చేసి అలాగ టూ టైమ్స్ అంటే ట్వంటీ నెంబర్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది కూడా అయిపోయిన తరువాత మీరు ఈ బరువు పెట్టుకొనైనా సరే బరువు తీసైనా సరేనండి, ఇలాగ చూపించిన విధంగా పాదాలను అనేది పైకి లేపాలి. అంటే మన కాలు వేలు మీద ఫోర్స్ పెట్టి పాదాన్ని ఇలా పైకి లేపాలి. అది ట్వంటీ టైమ్స్ చెయ్యాలి. మీరు టెన్ టెన్ కౌంట్ చేసైనా చెయ్యొచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ట్వంటీ కౌంట్ అయినా చెయ్యొచ్చు. అది అయిపోయిన తరువాత ఇలాగ పాదం మీద ఫోర్స్ పెట్టేసి వేళ్ళను ఇలాగ లేపాలి. సో ఇలాగా ట్వంటీ టైమ్స్ చెయ్యటం వలన పాదాలలోనూ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. ఇక ఫైనల్గానండి, మనము ఏవి చేసినా చెయ్యకపోయినా పడుకొని చేసి చూపించానుగా అవి, అలాగే ఇవి అండి. ఒక కాల్ను ఇలాగ టెన్ కౌంట్ చేస్తూ ఫోర్స్గా పైకి లిఫ్ట్ చెయ్యాలి నేను చూపించిన విధంగా. అలాగ ఒక్కొక్క కాలుతోటి టెన్ టైమ్ కౌంట్ చేసి టూ టైమ్స్ చేసుకోవాలి. అంటే ఒక లెగ్ తోటి టెన్ టైమ్స్ కౌంట్ చేసుకున్న తర్వాత మరొక లెగ్ తోటి టెన్ టైం కౌంట్ చేసి ఆ విధంగా టూ టైమ్స్ అనేది చేసుకుంటే బాగుంటుంది. సో ఇలాగ చెయ్యటం వలన మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి కాళ్ళల్లో గుజ్జు పెరిగి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయనేసి మనకు యోగా మాస్టర్స్ చెబుతారు. సో ఇది రెగ్యులర్గా వీలైనంత వరకు చేసుకుంటే చాలా మంచిది. ఇక ఇది అయిపోయిన తరువాత చాలా effective అండి. ప్రతి ఒక్కరూ అంటే మోకాళ్ళ నొప్పి ఉన్నా లేకున్నా సరే ప్రతి ఒక్కరూ ఇది చెయ్యటం వల్లనండి ఇక ఫ్యూచర్లో కూడా మనకు మోకాళ్ళ నొప్పులు అనేవి రావని చెబుతారు. ఇలాగ కాళ్ళను చాపేసి మోకాళ్ళ దగ్గర ప్రెస్ చేసి టెన్ కౌంట్ చేయాలి. అలాగా ఫైవ్ టైమ్స్ ఒక కాలుతోటి ఒక కాలుతోటి టెన్ కౌంట్ చేస్తూ ఫైవ్ టైమ్స్ అయిపోయిన తరువాత నెక్స్ట్ మరొక కాలుతో కూడా ఇలాగేనండి మోకాళ్ళు దగ్గర కాలు చాపి మోకాళ్ళు దగ్గర ప్రెస్ చేసేసుకొని టెన్ కౌంట్ చేస్తూ ఉంచాలి. ఒక కాలుతో ఫైవ్ టైమ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కాలుతోటి కూడా ఫైవ్ టైమ్స్ చెయ్యాలి. ఇలా చేయటం వలన మోకాళ్ళ నొప్పులు చాలా త్వరగా తగ్గుతాయని చెప్పారు. అందుకనేసి నేను ఇవి చేస్తూ ఉన్నాను.
ఓకేనండి, చూశారు కదా ఈరోజు సింపుల్గా ఒక మొత్తము ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఎక్సర్సైజ్లు ఇవి రోజు మనం చేసుకోవటం వల్ల విత్ ఇన్ వన్ వీక్లోనే మనకు తగ్గుముఖం పడతాయి మోకాళ్ళ నొప్పులు అనేవి. సో మీరు కూడా ప్రతిరోజు మీ ఉదయం కానీ ఈవినింగ్ కానీ టైం దొరికినప్పుడు ఈ ఎక్సర్సైజులు చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరికొన్ని ఎక్సర్సైజులతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.